అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. అడిగిన వెంటనే సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఇంకా ఎవరన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి వెంటనే చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసిన దానివల్ల నా వాయిస్ ఏదైతే మీరు చెప్పాలనుకుని చెప్పలేకపోతున్నారో అది పది మందికి చేరుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని మరీ మరీ వేడుకుంటున్నాను. అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. కేరళ స్టోరీస్ అని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఒక సినిమా రిలీజ్ అయింది, చాలామంది చూసే ఉంటారు. ఈ మధ్య ఓటీటీలో కూడా రిలీజ్ అయింది. ఒక రెండు మూడు అభ్యంతరకర సన్నివేశాలు తప్పించి మిగతా అంతా కూడా సమాజాన్ని చైతన్యపరిచే విధంగా, ముఖ్యంగా మహిళలు ఎలా ట్రాప్ అయిపోతున్నారు, ఎలా వాళ్ళు విదేశాలకి తరలింపబడిపోతున్నారు అని చెప్పి కళ్ళకు కట్టినట్టుగా ఆ సినిమాలో అయితే స్పష్టంగా చూపించారు. చాలా బాధాకరమైన విషయం. ఎంతోమంది మహిళలు ఈరోజు వాళ్ళ ట్రాప్లో పడిపోయేసి విదేశాల్లో ఉగ్రవాదులుగా బతకాల్సిన పరిస్థితి, కన్న తల్లి కన్న దేశం కూడా దగ్గరికి తీసుకోలేనటువంటి పరిస్థితి. వాళ్ళని ఒక ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మాకేం తెలియదండి, ఒక ట్రాప్లో పడిపోతున్నాము, ఈ విషయాన్ని మేము భారత ప్రభుత్వానికి చెప్పినా కానీ నమ్మదు, మమ్మల్ని ఒక రకమైనటువంటి మానసిక వ్యధకి గురి చేసి మమ్మల్ని వాళ్ళ వైపు తిప్పేసుకుంటారు, మమ్మల్ని హరాస్ చేస్తారు, శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెడతారు, అందుకనే మేము వీళ్ళ ట్రాప్లో బతకాల్సినటువంటి పరిస్థితి అని చెప్పేది వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్లో తెలియజేస్తారనమాట. అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. గతంలో ఏంటంటే రాజకీయ పార్టీలకి రా సిద్ధాంతకర్తలు, వ్యూహకర్తలు, మేనిఫెస్టో తయారు చేసేవాళ్ళు అనేది ఏంటంటే రాజకీయ పార్టీ సీనియర్లని ఆ బాధ్యతలు అప్పచెప్పేదనమాట. వీళ్ళకి ప్రజల నాడి స్పష్టంగా అర్థం చేసుకునేవాళ్ళు, కొంతమంది సీనియర్ పాత్రికేయులను కూడా ఉపయోగించుకునేవాళ్ళు. ఈ మధ్య కాలంలో రెండు వేల పన్నెండు నుంచి ఇవి కొన్ని ప్రైవేటు సంస్థలు అనేది పుట్టుకొని వచ్చినాయి. వీళ్ళే ఏంటంటే స్ట్రాటజిస్టులు, కంపెనీలే పెట్టేశారనమాట. వేల కోట్ల రూపాయలు వీళ్ళకి కప్పం కట్టాలి. వీళ్ళ బాధ్యత ఏంటంటే ఎట్లయినా సరే, ఏ అడ్డదారులు దొక్కినా సరే, ఏ అడ్డమైన గడ్డి తినైనా సరే, వాళ్ళు ఎవరైతే కాంట్రాక్ట్ కుదుర్చుకుంటారో ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావడమే వాళ్ళ లక్ష్యం. అందుకోసంగా వాళ్ళు ఎన్ని విధాలుగైనా సరే వ్యవస్థల్ని నాశనం చేస్తారు, వ్యక్తుల్ని దూషిస్తారు, కులాలని తప్పుదారి కూడా పట్టిస్తారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఒక వికృతమైనటువంటి ఒక ప్రచారం జరిగింది. ఆ ప్రచారం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలోకి వస్తే రెడ్డి సామాజిక వర్గం అనేది ఈ రాష్ట్రంలోనే ఉండదు. ఇది బలంగా తీసుకొచ్చేశారు.
చాలా మంది కూడా ఈ మాయలో పడిపోయారు. చాలా మంది కూడా అయ్యో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలోకి వస్తే మనం రెడ్డి అనేవాడు ఈ రాష్ట్రంలోనే బతకలేము, మనం తొక్కేస్తాడు, అసలు మనం బతకనివ్వడు, మన ఆస్తులను కూడా ధ్వంసం చేసేస్తాడు అనేటటువంటి భయానకమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోయింది కూడా వాస్తవం. చాలా మంది కూడా నా అనేవాళ్ళు, నేను నవ్వుకునేవాడిని. ఒక ముఖ్యమంత్రి ఒక కులాన్ని టార్గెట్ చేయటం ఏంటి, ఒక రాజకీయ పార్టీ ఒక కులాన్ని వ్యక్తుల్ని టార్గెట్ చేయటం ఏంది, మీరు ఏమన్నా మతుండి మాట్లాడుతున్నారా మతి లేకుండా మాట్లాడుతున్నారా అంటే నమ్మలేదు. ఈసారి ఎట్టయినా జగన్ రెడ్డిని గెలిపించుకోవాలరా, నీకు తెలియదు, నీకు అర్థం కావట్లేదు అని చెప్పి చాలా మంది మాట్లాడారు. మనోడు కదా ఏందన్నా అని కూడా మాట్లాడారు. అందుకు అనుగుణంగానే ప్రాణాలు పణంగా పెట్టి పనిచేశారనమాట. ఈరోజు నా వీడియోలో కూడా చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, నువ్వు రెడ్డి అయ్యి ఎందుకు చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు అసలు నిజమైన రెడ్డివేనా, కల్తీ రెడ్డివేనా, లేకపోతే వాళ్ళు చెప్పుకున్నట్టుగా వీళ్ళు చెప్పినట్టుగా పేరు తగిలించుకొని తిరుగుతున్నావు అని. అయ్యా బాబు, మీరు నెల్లూరుకి వచ్చి నా గురించి ఎంక్వైరీ చేస్తే నేను ఒరిజినల్ రెడ్నా డూప్లికేట్ రెడ్నా అన్ని విషయాలు చెప్తారు. సరే, మీ పందాలోకే వస్తున్నాను. నేను ఎవరైతే రెడ్డి కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి అని ఎవరైతే వాదిస్తున్నారో, నాకెవరైతే కింద కామెంట్లు పెట్టి అమ్మని లక్కన అంతా ఎన్నో తీసుకొని వస్తున్నారు, వీళ్ళందరికైతే నేను ఒక చిన్న ఒక విషయం చెప్తా. మీకంత లావన రెడ్డి సామాజిక వర్గం మీద మా మీద అంత సానుభూతి ఉండి అంత ప్రేమానురాగాలు కానీ కురిపిస్తే, మీరు మీ ప్రతినిధిగా మీ కుల ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అనుకుంటే జిల్లాకి ఒక పది కుటుంబాలని, పదే పది కుటుంబాలు, నిరుపేద రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి పది కుటుంబాలని మీరు దత్తత తీసుకోండి. కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఇవ్వండి. అంటే వాడు సొంతగా ఇల్లు కట్టుకోవడానికి, ఒక రెండు ఎకరాల పొలం కొనుక్కోవడానికి, వాడికి ఏదన్నా ఒక ఉపాధి కోసం, అంటే ఇల్లు అంటే కూడు గుడ్డ ఉపాధి ఉంటే చాలు కదా. జిల్లాకు ఒక పది కుటుంబాలు తీసుకోండి చాలు, నేను ఎక్కువ కూడా అడగట్లా. కుటుంబానికి కోటి రూపాయలు అయితే పది కోట్లు. ఇరవై ఐదు జిల్లాలకు సంబంధించి రెండు వందల యాభై కుటుంబాలు వస్తాయి అంతే కదా, పది కుటుంబాలు అయితే. దాన్ని బట్టి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు భరించలేనటువంటి భారం ఏం కాదు, YSRCPకి నెత్తికి మించినటువంటి తలనొప్పి ఏం కాదు. కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మనం రెడ్డి సామాజిక వర్గాన్ని దూరం చేసుకోకూడదు, ఎప్పటికీ కూడా వాళ్ళు నీ దగ్గర బానిసలుగా బతకాలంటే ఇది ఒక మంచి సూత్రం ఈ అబ్బాయి చెప్పాడు. జిల్లాకు ఒక పది కుటుంబాలు, అది కూడా ఒక పార్టీకి చెందిన వాళ్ళే కాదు, మేము చాలా మందికి చేసామని చెప్తారు. అలా కాదు, తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఇద్దరు తీసుకోండి, జనసేన నుంచి ఒక ఇద్దరు తీసుకోండి, వైసీపీ నుంచి ఒక ఇద్దరు తీసుకోండి, సిపిఎం సిపిఐ దగ్గర నుంచి రెండు రెండు తీసుకోండి, కాంగ్రెస్ దగ్గర నుంచి కూడా ఒక ఇద్దరు తీసుకోండి. అన్నీ కూడా పార్టీలు సర్టిఫైట్ చేయాల, మా పార్టీలో వీడే పేదవాడు అన్నట్టుగా ఈ పది మందిని తీసుకొని వచ్చి ఒక జిల్లా కేంద్రంలో ఒక సభ పెట్టి ఆ పది మందికి కోటి రూపాయలు చెక్కులు ఇవ్వడమా, ఏదో ఒకటి చేయండి. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రెడ్డి సామాజిక వర్గం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడులాగా మేము వంగి వంగి సాష్టాంగ వందనం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి నిజం చెప్తున్నా, YSRCP పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ మేము వంగి వంగి, మేము వ్యక్తిగతంగా ఏం అడగట్లేదు. మా దగ్గర జిల్లాకు సంబంధించి నిరుపేదలు, కూటికి గుడ్డకు లేని అటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక నెల్లూరు జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోని ఇరవై ఐదు జిల్లాల్లో ఉన్నారు. వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, మీరే సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి నేను చెప్పినట్టుగా ఒక కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వండి. మీ పార్టీ తరపున, మీ జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఇస్తే మేమందరం కూడా రేపు పొద్దుటి నుంచి YSRCP కి, YSRCP నాయకత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి వంగొంగి సాష్టాంగ దండాలు చేస్తాం. ఈ ప్రపోజల్ తీసుకుపోయి మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పెట్టండి, ఆయన ఇంట్లో నుంచి బయటికి కూడా రాలేరు. అక్కడే మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తాడు. వీలుంటే చెప్పు తీసుకొని మాడుతుంటే పగల కొడతాడు. బుద్ధి లేని సన్నాసులారా, మీకే తిండికి దికాన లేదు. సాయంత్రానికి కోటరకు ముందుకు లేకనే దారిని పోవాలని అడక్క తింటుంటారు. మీకు కులం అవసరం అంటారా? పనికి మాలిన సన్నాసులారా, కులాన్ని నెత్తినేసుకొని వ్యవస్థలు నాశనం చేస్తారా? వాడెవడో భాష రానివాడు తీసుకొచ్చి ఒక విషపు చొక్కేడేస్తే పక్కనోడు స్వేచ్ఛా స్వాతంత్రాల మీద మీరు ఉక్కుపాదం వేసి తొక్కాలని చూస్తారా? తప్పుడు ఆరోపణలు చేస్తారా? నీచ నికృష్ట బతుకులు బతుకుతున్నారు. ఒక కులానికి మంచి జరిగితే ఈ రాష్ట్రం బాగుపడుతుందా? మనం ఒక్కరం బాగుపడితే చాలా, ఇంకెవడు బాగుపడాల్సిన పని లేదా? బుద్ధి జ్ఞానం లేదా? నిజాయితీ కలిగిన రెడ్డి నిజాయితీకి పుడితే ఒక అమ్మకు అబ్బకు పుట్టినవాడు ఎవడైనా సరే ఈ రాష్ట్రంలో అందరూ బాగుండాలని కోరుకుంటారు. ఏ కులమోడైనా అదే కోరుకుంటాడు. నా కులం బాగుపడాలా, నేను బాగుపడాలని ఎవడు ఆత్రపడడు, తాపత్రయపడడు. అందుకోసం వ్యవస్థల్ని, అధికారాన్ని గుప్పిట్లో పెట్టుకోడు. ఈరోజు ఎవరో కొంతమంది పవన్ కళ్యాణ్ గారికి సరే అది వాళ్ళ పంచాయతీ అనుకోండి, పక్కన పెట్టేయండి. కానీ వాళ్ళు ఆయన లెటర్లు రాసి ఇబ్బందులు పెడుతున్నారు. మీకంతలావున కాపు సామాజిక వర్గం మీద ప్రేమానురాగాలు ఉంటే మీ ఆస్తులు పంపిణీ చేయండి ఫస్ట్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదాం. అది ఒక రాజకీయ పార్టీ జనసేన అనేది, అది అన్ని కులాల వాళ్ళు ఉంటేనే అది ఒక రాజకీయ పార్టీగా విస్తరిస్తుంది. అంతేగాని మేము చెప్పింది చేయట్లేదు అని చెప్పి ఆయన మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. కొంతమంది రెడ్డిగా పుడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఊడిగం చేయాలంట, వైసీపీలోనే ఉండాలంట. అంటే మాకేం స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు, మాకు ఇష్టమైన నాయకుడిని మేము ఎన్నుకోకూడదు, మాకు ఇష్టం వచ్చింది మేము మాట్లాడకూడదు. ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని మీకు కులాభిమానం ఉండకూడదా అంటారేమో. కులాభిమానం ఉంది కాబట్టే నా వీడియోలు రెండు వందల డెబ్బై వీడియోలు చెక్ చేసుకోండి. ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనే పదానికి మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడినా చెప్పు తీసుకుని కొట్టండి.
అదిరా కులాభిమానం. అంతేగాని ఎదుటోడిని హింసించటము, మనం బాగుపడితే చాలు, మన పొట్ట నిండితే చాలు, ఎవడెట్టబోతే మనకెందుకు అనేది నిజాయితీ గల కులం కాదు. ఇక నుంచి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి మాట్లాడండి. అందరూ బాగుంటే నువ్వు కూడా బాగుంటావు, అందరూ సంకనాగిపోయిన తర్వాత నువ్వేం బాగుంటావు. కాబట్టి ఇకనైనా ఇలాంటి మాటల్ని కట్టిపెట్టండి. సమాజ బాగు కోసం అందరూ బాగుండాలని కష్టపడి పనిచేయండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వచ్చేదానికి సహకరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.